శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం రేపు రాబోతుంది. ఈ యొక్క kumbha rasi వారి ఇంటికి ఓ దేవత కూడా రాబోతుంది. మీకు సిరి సంపదలు కురిపించే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంది. ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోను మిస్ అవ్వకుండా చూడండి, లేదా ఈ యొక్క లక్ష్మీదేవి ఏరే ఇంటికి వెళ్ళిపోయే అవకాశాలున్నాయి. kumbha rasi వారికి ఈ యొక్క అదృష్టం పట్టబోయే ముందు కలిగేటువంటి కొన్ని సంకేతాలేంటి, అలాగే వారికి ఎటువంటి ఇక సిరి సంపదలు కలగబోతున్నాయి, వారు చేయవలసినటువంటి దేవతారాధనలేంటి, రేపు శుక్రవారం రోజు చేయవలసినటువంటి పూజ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు మీ మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శ్రావణ మాసం అంటేనే చాలామంది ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక పూజిస్తూ ఉంటారు. ఆ అమ్మవారి యొక్క ఇక దయ అలాగే కరుణను మనం పొందాలని, ఆ లక్ష్మీ కటాక్షం మనపైనే ఉండాలని ఎంతో మంది మహిళలు పొద్దునే లేచిన కాడ నుంచి ఇక సాయంత్రం వరకు పూజలు, ఏదో ఒక నోములు చేస్తూనే ఉంటారు. అటువంటి అదృష్టం ఈ యొక్క kumbha rasi వారికి రేపు ఒక్క అడుగు దూరంలోనే ఉంది. ఖచ్చితంగా మీరు చేసేటువంటి ఈ యొక్క చిన్న పని ద్వారా మంచి శుభ ఫలితాలను పొందుకోవడమే కాదు, మీ యొక్క ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందుకునే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది. అయితే రేపు మీరు చేయవలసినటువంటి పరిహారం ఏంటి, అలాగే చేయవలసినటువంటి ఇక దేవతారాధనలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. రేపే కాదు, ఇక వచ్చేటువంటి కొన్ని శుక్రవారాల పాటు వరుసగా ఈ శ్రావణ మాసంలో ఉన్నటువంటి శుక్రవారాల పాటు ఈ చిన్న సంకేతాలు మీరు చూసుకుని, అలాగే ఈ విధంగా మీరు ఒక్క వ్రతాన్ని చేసి అలాగే చిన్న పూజ చేసినట్లయితే మీ ఇంట్లో ఉండేటువంటి ధనలక్ష్మి ఇక నిజంగా మీ ఇంట్లోనే ఉండిపోతుంది. అలాగే ఆ యొక్క లక్ష్మీదేవి కటాక్షం మీ ఇంట్లో వస్తుందనేది మాత్రం మర్చిపోవద్దు. అసలు ఎలా వస్తుంది, అలాగే వచ్చే ముందు కలిగేటువంటి సంకేతాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క kumbha rasi వారి యొక్క గోచార ఫలితం ఆధారంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క శ్రావణ మాసంలో అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుకోవచ్చు. అంతేకాదు, మీరు చేసేటువంటి పూజలు మీ యొక్క భర్త ఆరోగ్య అలాగే వారి యొక్క క్షేమ ధైర్యానికి సంబంధించినటువంటి విధంగా ఉంటుంది. మీరు చేసేటువంటి ప్రతి పూజ ప్రతి వ్రతం కూడా వారి యొక్క ఆయుష్ను పెంచుతుందనేది మాత్రం మర్చిపోవద్దు. చాలామంది ఈ యొక్క శ్రావణ మాసంలో ఈ యొక్క మంగళగౌరి వ్రతం, అలాగే మూలగౌరి వ్రతం, శ్రావణ పౌర్ణమి నోము, శ్రావణ మంగళవారం నోము, ఇలా ఎన్నో నోములను ఇక నచ్చిస్తూ ఉంటారు. ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని ఇక చేస్తూ ఉంటారు కూడా. ఆ రోజు ఇక పస్తులుంటూ కొంతమంది ఉపవాసం ఉంటూ ఆ యొక్క లక్ష్మీదేవి కటాక్షం కోసం ఎంతోమంది వెయిట్ చేస్తుంటారు. అటువంటి ఈ యొక్క అదృష్టం ఈ యొక్క kumbha rasi రాబోతుంది. అటువంటి అదృష్టాన్ని పొందుకోబోతున్నటువంటి kumbha rasi వారికి ఎటువంటి సంఖ్య సంకేతాలు ఆ లక్ష్మీదేవి వచ్చే ముందు ఇక మీకు కనిపించబోతుంది. అలాగే మీరు చేయవలసినటువంటి దేవతారాధనలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. చేయకూడని పనులు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా రేపు పొద్దున్నే లేచిన తర్వాత ఇక ముఖ్యంగా మీ యొక్క ఇల్లును అంటే ఇల్లుని మొత్తాన్ని శుభ్రం చేసుకోండి. అంతేకాదు తడిగుడ్డ పెట్టి ప్రతి ఇంటిని శుభ్రం చేసుకోండి. మీ ఇంటి ఆరు బయట ఏదైనా పిచ్చి మొక్కలు కానీ ఇక వాడి పడేసిన ఎటువంటి ఇక వస్తువులైనా ఏమున్నా సరే వాటిని ఖచ్చితంగా మీరు బయటపడేసే ప్రయత్నాలు చేయండి. ఇల్లు మొత్తం నీట్గా ఉంచి కల్లాపు చల్లండి. అదే సిటీలో ఉన్నట్లయితే ఇక నార్మల్ నీటిని చల్లైనా సరే ఇంటి ముందు ముగ్గు వేయడం మాత్రం మర్చిపోవద్దు. లక్ష్మీదేవికి ఇంటి ముందు ఇక ముగ్గు వేస్తే ఇక మంచి సిరి సంపదలు అలాగే వారి యొక్క భక్తికి మెచ్చి ఇక మంచి ప్రసన్నమయ్యేందుకు మంచి అవకాశాలుంటాయి. ఆ తర్వాత మీరు ఇంట్లో ఉన్నటువంటి పూజ గదిలో నుంచి సామాన్లు మొత్తం తీసి పూజ గదిని శుభ్రం చేసుకోండి. అనంతరం ఆ పూజ గదిలో ఉన్నటువంటి పటాలను కానీ లేదా వస్తువులను కానీ శుభ్రంగా కడిగి అక్కడ పెట్టేయండి. ఇక దీనికంటే ముందు మీరు స్నానం చేసి ఈ యొక్క పూజ గదిని ముట్టుకోవాల్సి ఉంటుంది. తల స్నానం చేసి ఆ తర్వాత ఈ యొక్క శుభ్రమైనటువంటి పరిసరాలు అలాగే దేవుడి గుడిని ఇక మీరు శుభ్రం చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత ఇల్లు శుభ్రం చేసిన తర్వాత మీ యొక్క బయ ఆరు బయట ఉన్నటువంటి తులసి కోటను ఇక తులసి ఇక వ్రతం అలాగే తులసితో ఇక మీరు పూజలు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ అనంతరం ఆ లక్ష్మీదేవి కటాక్షం పొందే ముందు మీ ఇల్లు మొత్తం సువాసనలు ఎదజల్లేలా ఏదైనా అగరబత్తులు కానీ ఇక మంచి సువాసన వెదజల్లేటట్టు ఇక విధంగా మీరు తయారు చేసుకోండి. ఆ తర్వాత ఆ యొక్క లక్ష్మీదేవి కటాక్షాన్ని పొద్దున్నే మీరు ఈ యొక్క లక్ష్మీ సహస్రనామాన్ని పఠించడం కానీ లేదా వినడం కానీ చేయండి. అయితే మీకు డైరెక్ట్గా లక్ష్మీదేవి రూపంలోనే మీ ఇంటికి వస్తుందనేది పడితే ఇక మీరు భ్రమపడినట్టే. కేవలం ఇక వేరే వ్యక్తులుగాను లేదా ఎవరైనా ఇక వ్యక్తులు వచ్చి మీ దగ్గర డబ్బులు అడిగినట్టు లేదా ఏదైనా ఆహారం ఇవ్వమని పొద్దున్నే వచ్చి అడిగినట్లయితే, లేదు అంటే పశుపక్షాదులు మీ ఇంటి ముందుకు వచ్చి ఆగినట్లయితే ఆ లక్ష్మీదేవి కటాక్షం మీ ఇంటి ముందే ఉందనేది మాత్రం మర్చిపోవద్దు. అలా ఉన్నప్పుడు మీరు మర్చిపోకుండా మీ ఇంటి గుమ్మానికి పసుపు రాసి మంచి ఆ ఇక కుంకుమ పసుపుతో ఇక మంచి అలంకరణ చేయండి. ఇంటి ముందు మొత్తం మీ యొక్క సింహద్వారానికి పూలు అలాగే అలంకారం చేసుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుకుంటారు. అంతేకాదు లక్ష్మీదేవి ఇంట్లోకి రావడానికి ఇక మంచి శ్రేయస్కరమైనటువంటి ఇల్లుగా భావిస్తూ ఉంటారు. అంతేకాదు ఆ లక్ష్మీదేవి కటాక్షంతో పాటు మనకు ఆ శివుని యొక్క ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి. మీ ఇంటికి సిరి సంపదలు ఇచ్చి వెళ్ళడమే కాదు, మీ ఇంట్లో తరగని ఆస్తి కూడా ఉండేటట్టుగా ఇక క్రియేట్ చేసి వెళ్తుంది. అంతటి అదృష్టాన్ని ఆ యొక్క లక్ష్మీదేవి మనకు అందడానికి వచ్చినప్పుడు మనం బద్ధకంగా తొమ్మిదింటికి లేచో లేదా పదింటికో లేచినట్లయితే ఆ లక్ష్మీదేవి వేరే ఇంటికి వెళ్ళిపోయే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుందనేది మాత్రం మర్చిపోవద్దు. అలాగే రేపు శుక్రవారం పూట మీకు కుదిరినట్లయితే మీరు ఏదైనా ఒక ప్రసాదాన్ని ఇక తీసుకొచ్చి మీ యొక్క పూజ గదిలో దగ్గర పెట్టి ఇక అమ్మవారికి నైవేద్యంగా ఇవ్వండి. ఆ తర్వాత దగ్గరలో ఉన్నటువంటి ముత్తైదులు ఎవరైనా ముగ్గురు కానీ ఐదుగురు ముత్తైదులను ఇంటిగడ్డ తీసుకొచ్చి ఆ యొక్క ముత్తైదులకు ఇక పరమాన్నం లేదా మీకు చేసినటువంటి నైవేద్యాన్ని వండించడానికి ప్రయత్నించం చేయండి. ఈ యొక్క పన్నెండు లోపే ఈ యొక్క తతంగం మొత్తం పూర్తి చేసేయాలి. ఆ తర్వాత ఆ లక్ష్మీదేవిని ధ్యానంలో మీరు వెళ్ళినట్టు లేదా దగ్గరలో ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళి దీపారాధన చేసుకోవాల్సి మళ్ళీ వచ్చారనుకోండి, మీకు మరింత ఇక శుభం కలిగే అవకాశం ఉంటుంది. అంతేకాదు మీ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి పశుపక్షాదులకు కానీ లేదా ఏదైనా జంతువులకు కానీ లేదా ఇక పక్షులకు కానీ వాటి యొక్క ఆహారాన్ని కొంతవరకు వేయడానికి ఇక మీరు ప్రదర్శించండి. దానివల్ల మీకు అనుకూలమైనటువంటి ఫలితాలే కాకుండా మంచి శుభ ఫలితాలను పొందుకునే అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈ యొక్క రాశి ఇక ఎవరైతే ఇక kumbha rasi వారు ఉన్నారో ఖచ్చితంగా మీరు ఈ యొక్క ముత్తైదులను తీసుకొచ్చి ఆహారం లేదా ఇక మీరు చేసినటువంటి నైవేద్యాన్ని ప్రదర్శించి ఇంకా వాళ్ళ కాళ్ళకు ఇక పారాణి లేదా పసుపును రాసే ప్రయత్నాలు చేయండి. దీనివల్ల మీకు మంగళహారతులు అలాగే మీ యొక్క పసుపు కుంకుమ నూరు నిండు నూరేళ్లు ఉండడమే కాదు, మీ ఇంట్లో ఇక లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీరు వెలిగించినటువంటి దీపాన్ని అలా దీపారాధన చేసినట్లయితే ఇంట్లో అది మధ్యాహ్నం లేదా సాయంత్రం వరకు కొండెక్కకుండా జాగ్రత్తలు తీసుకోండి. అది కొండెక్కితే మీ ఇంట్లో ఇక దుష్టశక్తి లేదా ఇక దేవత రావడానికి ఇష్టపడట్లేదనేది మాత్రం మీరు ఇక గమనించవచ్చు. ఈ యొక్క అదృష్టాన్ని పొందుకునేటువంటి kumbha rasi వారు కేవలం కొంతమంది మాత్రమే ఉంటారు. మీరు చేసేటువంటి నియమ నిష్ఠలతో మీ ఇంట్లో ఉండే వ్యక్తులు ఎవరైనా సరే ఇక దాన్ని లెక్క చేయకుండా ఎట్లా పడితే అట్లా ఉన్నట్లయితే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో రావడానికి అస్సలు ఇష్టపడరు. ఆ రోజు పొద్దున్నే అందరూ తలస్నానం చేసి ఈ యొక్క అమ్మవారిని దర్శించుకోవడం లేదా అలా పూజలు చేసుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుకోవడమే కాదు, ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని మీరు పొందుకునే అవకాశం ఉంటుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క kumbha rasi వారికి రేపే శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం కావడంతో ఈ యొక్క kumbha rasi వారికి ఇక దేవత రాబోతుంది. మీరు చేసేటువంటి పనులే ఆ యొక్క దేవతను మీ ఇంటికి రప్పించుకోవచ్చు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క ఇక పనిని చేసినట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుకోవచ్చు. సో చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాగ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.